2025 వర్షాకాలం. నా పేరు తానిష్, మీరు చూస్తున్నారు Sn Kolleru YouTube channel. Friends, ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము ఊరు బయట నల్లగూడ దగ్గరలో. ఇక్కడ మామూలుగా బాగుంటుంది. ఇక్కడ ఇసురొల్ల వేయటం కానీ కొన్ని కొన్ని చేపలు పట్టే విధానాలు ఉంటాయి. ఇక్కడ నేను మామూలుగా పొద్దుటే కూడా చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు మధ్యాహ్నం 3 గంటలు అవుతుంది. ఈ టైంకి ఇక్కడ ఎలా ఉంది అంటే అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక్కో పద్ధతిలో చేపలను క్యాచ్ చేస్తారు, పడతా ఉంటారు. అవి చూపిస్తాను, ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఒక పడవ ఉంది కదా, ఈ పడవలోనే పొద్దుటే వెళ్ళి అదిగోండి చూడండి, అక్కడ కనపడుతుంది కదా మాము అంటే ఒక బద్దలతో తయారు చేసిన బాక్స్ లాంటిది, దాంట్లోకి వెళ్ళి చేపలు పడి ఉంటాయి అన్నమాట. అలాంటివి చెక్ చేసుకుని దాంట్లో ఉన్న చేపలు అనేవి తీసుకొచ్చుకుంటారు అన్నమాట. అలాగే ఎక్కడన్నా వల కట్టు ఉంటే కనుక వల కూడా అవన్నీ క్లీన్ చేసుకుని తెచ్చుకుంటారు చేపలు. అలాగే ఇక్కడ కూడా దీన్ని ఇక్కడ కూడా తోకలు కనపడుతుంది చూడండి, తెల్లగా 3 బాక్సులు ఉన్నాయి. అది కూడా ఒకసారి చూద్దాం, మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి అది కాలువ పైనుంచి ఇలా వస్తుంది, వాటర్ ఫోర్స్గా వెళ్తుంది కాబట్టి ఆ ఫోర్స్లో ఆ చేపలు వెళ్ళి అక్కడ చిక్కుకుపోతాయి అన్నమాట. అది దగ్గరగా చూపిస్తాను ఆగండి. అదిగోండి ఇక్కడ కనపడుతుంది కదా ఈ వల అక్కడ కనపడింది. ఈ వాటర్ ఫోర్స్కి అలా వెళ్తే అందులోకి వెళ్ళిన చేపలు మళ్ళీ బయటికి రావన్నమాట. అట్లా వెళ్ళిపోయి ఇది కింద నుంచి ఇట్లాగా ఇది కనపడడం కోసం అలా బాక్సులు పెట్టారు. ఇలా చివరి దాకా వచ్చి ఉంటాయి అన్నమాట. ఇక ఇదో రకమైన చేపలు పట్టడం అన్నమాట. మామూలుగా అయితే వాటర్ ఇలా పొంగిపోయి బయటకు వచ్చింది, కొంత లెవెల్ అయితే తగ్గింది వాటర్. అంటే ఇక్కడ వరకు ఇది కూడా మునిగిపోయింది, ఇప్పుడైతే తగ్గింది. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక పడవ దోణి ఉంది కదా, ఈ దోణిలో వేసుకెళ్ళి మీకు మామూలు ఇందాక దూరం కనపడింది, ఇప్పుడు దగ్గరికి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇవన్నీ చెక్ చేసుకుని వాటిలో చేపలు ఉంటాయన్నమాట. అవి దులుపుకుంటారు అన్నమాట. అవి దులుపుకుని ఆ చేపల దోణిలో వేసుకుని బయటికి తెచ్చుకుంటారు.
We've been waiting for so long. We've been waiting for this time to begin. We ain't getting any older. I kinda feel a little younger.
Run away and embrace the day. The sun is out, won't go away. Feel the clouds on your shoulder. Touch the sky, feeling bold.
ఇక్కడ వీళ్ళు విసిరోలు వేస్తున్నారు, చూద్దాం రెండోసారి.
karmenu లాక్కొస్తాను తెచ్చాను.
వస్తే వస్తుంది, దానికి ఏముంది?
సెంటర్కి నాకు ఏదైతే అది అయింది. ఏదైతే అది బాగా వచ్చిందా?
రౌండ్గా కనపడిందా?
వచ్చేసాడా?
వస్తాడ్రా. ఏమండి డబ్బులు డబ్బులు ఇచ్చావా? డబ్బులు ఇచ్చావా? రా
కొత్త వచ్చింది సెంటర్కి వేసిన కొత్త.
వస్తాను కాదు.
అంటే కుర్రాన్ని బాగా కొత్త ధనుష్ని.
కంగారు కంగారు కంగారు
We've been waiting for so long. We've been waiting for this time to begin. We ain't getting any older. I kinda feel a little younger. Run away and embrace the day. The sun is out, won't go away. Feel the clouds on your shoulder. Touch the sky, feeling bold.
ఇందాక చెప్పిన వల అయితే లాగుతున్నారు, చూద్దాం అదే.
ఏం చేస్తున్నా చూస్తున్నాను. 200 ఉండరా తిరుగుతానంటే ఇస్తారో తెలియదు.
కింద గడి గడి.
అయిపోయిందా? వెళ్ళిపోయారు మరి అలా.
ఇది రాత్రి కట్టిందా పొద్దున కట్టిందా?
పొద్దున్నే కట్టినది.
పొద్దున కట్టింది. ఎవడరాడా పిల్లడా? అన్న ఈయన తీయన్నా.
ఇటు తిరిగితే ఎవరైనా
ఇది పట్టుకోరి.
ఏంటిది వెళ్దా? ఏం వెళ్తా పైకి వెళ్తారా?
ఏ పడ్డాయి మొత్తానికి.
ఏముంది? అడుగురా, నువ్వు అడుగు. సరే, నేను సాయంత్రం చేసి చెప్తాను అది.
దీంట్లో వేసారు కదా,
ఓయ్ ఏ సరే
మనవరకు నింపేశారు మనకి.
ఇది అలాగనే కొట్టు మరి.
మరి మరి ఇప్పుడు దాకా అలా వెళ్ళిపోయిందా?
నేను చెప్తున్నాను.
వెనకొరకు లంచం ఎంత తప్పు రవ్యా.
సరే, మళ్ళీ చేస్తాను.
దా తెచ్చి ఏదో.
పెద్ద ఏం పడలేదు, చిన్న చిన్న.
బాగా అలా ఉందండి మరి.
అలా ఉంది మరి. ఏం చేస్తారా యూట్యూబర్లు?
ఇలా ఉండిచ్చే చిన్న వింత
తే.
ఇప్పుడే కదా.
ఏం చేపలు వదలమంటావంటే పైన? పొద్దున కట్టిన తోకలకి మామూలుగా ఒక 2 కేజీలు 3 కేజీలు పడ్డాయి గురకలు. చూస్తే ఇక్కడ దాంట్లో ఇక్కడ గేలం వేయటం కోసం చిన్న గురకలు అనేది సపరేట్ చేస్తున్నారనమాట. పొద్దుట కట్టిన వాళ్ళు ఇప్పుడు తీశారు కాబట్టి మళ్ళీ ఇలా సాయంత్రం కడతారు, మళ్ళీ పొద్దుటే తీస్తారు అనమాట. అలా ఉంటుంది ఈ తోకలు అనేది. ఇప్పుడు ఒక తోకల్లో మాత్రం ఇలా వచ్చినాయి, ఒక 2-3 కేజీలు వచ్చి ఉంటాయి చిన్న చిన్న గురకలు అనమాట. ఇంకోటి చూద్దాం అది ఎలా ఉంటుందో, ఇవాళ కన్నా ఎక్కువ వచ్చినాయా తక్కువ వచ్చినాయా అనేది ఒకసారి చూద్దాం. ఇవి అయితే ఇవాళ చూసారు కదా అలా వచ్చినాయి ఆ మాత్రం.
సరిగా రే సరిగా పొద్దున్న మటుకు వేరే డబ్బాలు వేస్తారు. అక్కడ డబ్బా ముందు
ధనుష్ అన్న నేను.
అరే ఎల్లో డబ్బా తేలు.
అరే దీంట్లో వేసాడు రా, 100% దీంట్లో వేసాడు.
కడితే బాగుంటుంది ఒక ముక్క.
వెనక వదులుతాం ఏం ఓడిపోలేదు రోజుకి జరగదు.
మళ్ళీ వీడియోలో దెబ్బ అయిపోద్దిరా. దాన్ని నీట్గా చెయ్యి పని.
అంటే ఇందాక మీద బరువు ఉన్నట్టుంది.
అది చేస్తానండి.
చెత్త. డబల్ స్టార్ యూత్ మళ్ళీ వచ్చేస్తాడు.
వదిలేసి వదిలే.
ఇది మొత్తం మాసం.
ఊళ్ళో అంటారు ఒకటన్నా.
సత్తే సత్తే.
అయ్యే దేంట్లో డబ్బాలా వద్దు దాంట్లో.
చచ్చిపోయినాయి అంటాము.
ఊరినా ఏం మరి మిలెట్ కట్టారంట ఇదేననుకుంటారా? ఇవాళ మిలెట్ కట్టింది, మిలెట్ కట్టింది.
ఇదే పిల్లట.
ఏమో నాకు తెలియదు.
మీ మట్టుకు ఎరుకోండి, మేము పడతాను.
ఓ డబ్బా సరిపోద్దా? రెండు డబ్బాలు తింటా.
సరిపోతాయి.
ఇప్పుడు ఆ వచ్చిన మట్టికి డ్రమ్ముల్లో వేసుకుని అవి ఫ్రెష్గా వాటర్ వేసుకుని డ్రమ్ముల్లో నిల్వ చేసుకుంటున్నారు. అవి సేల్కి పెట్టేస్తారు అనమాట. ఎవరో ఒకరు వచ్చి వేసుకెళ్ళిపోతారు, కేజీ ఎంత అని చెప్పేసి. అలాగా వీళ్ళు ఒక కింటా అయితే నిల్వ చేశారంట మరి 2 రోజుల మీద. అందులో దాదాపు ఒక 80 కేజీలు అయితే చచ్చిపోయాయంట. 20 కేజీలు మాత్రమే మిగిలాయని చెప్పేసి బాధపడ్డారు. ఇక్కడ చూడండి, ఒక టీమ్గా వీళ్ళందరూ కలిపి చేసుకుంటున్నారు అనమాట. సేల్కా?
తేలిపోతుంది.
సరే సరే.
ఏ వెళ్ళిపోతున్నాం మేము.